అదే ప్రకారంగా అని చెప్తాను. రఘునాథపాలెం మండలంలోని పంచాయతీగా ఉన్నటువంటి చిమ్మపుడి గ్రామానికి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నుండి చిమ్మపుడి గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ కొటేరు నర్సిరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారి గుర్తు ఉంగరం గుర్తు. ఇటు ఉంగరం గుర్తు పైన మరియు వార్డు మెంబర్లుగా పోటీ చేసినటువంటి పది వార్డు మెంబర్లందరికీ మీద తప్పనిసరిగా ఒకవైపు సిపిఐ పార్టీ బలపరుస్తూ ఉంది, తెలుగుదేశం పార్టీ బలపరుస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ బలపరుస్తూ ఉంది. వీరందరినీ కూడా ఒక తాటి మీద గ్రామస్తులందరూ ఉండి కూడా తప్పనిసరిగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దానికి ముఖ్య కారణం గత పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ యొక్క గ్రామంలో ఎక్కడ అభివృద్ధి కూడా మొత్తం కూడా కుంటుపడిపోయింది. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత, రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా అయిన తర్వాత అభివృద్ధి ప్రదాతగా పేరున్నటువంటి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఖమ్మం జిల్లాలోనే ముఖ్యంగా ఖమ్మం నియోజకవర్గంలో అభివృద్ధిని ఏ విధంగా పరుగులు పెట్టిస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడిగిన వారికల్లా లేదనకుండా రేషన్ కార్డులు కానివ్వండి, అదే ప్రకారంగా రైతు బంధు కానివ్వండి, అదే ప్రకారంగా రుణమాఫీలు కానివ్వండి, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. గతంలో కొన్ని గ్రామాలకు వెళ్ళాలంటే కూడా రకరకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి. ఈరోజు చిమ్మగుడి గ్రామం నుంచి చుట్టుపక్కల ఏ గ్రామానికి వెళ్ళాలన్నా కూడా డామర్ రోడ్డు, సీసీ రోడ్డు కూడా మొత్తం మంజూరు చేసి వేసిన ఘనత కూడా శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి దక్కింది. వీటన్నిటికీ మించి రఘునాథపాలెం మండలంలో ఈనాడు ఏ నియోజకవర్గంలో లేని విధంగా భవిష్యత్తులో మనందరం కోరుకునేది విద్యా వైద్య సదుపాయాలు కావాలి. ఇటువంటి విద్యను అందించడం కోసం ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మొత్తం మంజూరు చేయించారు. అదే ప్రకారంగా ఇంటర్నేషనల్ స్కూల్ అనేటువంటి స్వామినారాయణ స్కూల్ని మంజూరు చేయించారు. అదే ప్రకారంగా మానసికంగా దృఢ దృఢంగా ఉండడం కోసం పటేల్ స్టేడియం కూడా మొత్తం మంజూరు చేయించారు. అదే ప్రకారం ఒక మెడికల్ కాలేజీ మొత్తం మంజూరు అయిపోయింది. కానీ ఈ ప్రపంచంలో ఎవరు మంచిగా ఉండాలని కూడా పొద్దున్న లేస్తే నీటితోటి పని. రైతు మంచిగా ఉంటేనే అందరూ కూడా మంచిగా ఉంటారు, గ్రామాలు మంచిగా ఉంటేనే దేశాభివృద్ధి మంచిగా ఉన్న ఒక నినాదంతో ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతే చెప్పున్నారో ఆ చెప్పిన ప్రకారంగా ఈ రోజు మంచుకొండకి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం మంజూరు చేపించేసి ఇవాళ ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా నీటిని కూడా మొత్తం పంపించే విధంగా నీటి కూడా అందుబాటులో ఉండే విధంగా తగు చర్యలు తీసుకున్న ఘనత శ్రీ తుమ్మల నాగేశ్వర గారు దక్కింది. ఈ యొక్క ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా ఉన్నటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఒకవైపు భట్టి గారు, ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎంపీగా ఉన్న రఘురామరెడ్డి గారు, ఇటు రేణుకా చౌదరి గారు, అటుపోతే మిగతా ఎమ్మెల్యేల యొక్క సహాయ సహకారాలతోటి తప్పనిసరిగా అన్ని రకాల సంక్షేమ కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం. అదే ప్రకారంగా చిమ్మపుడి గ్రామంలో ఉన్నటువంటి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కరెంటు పోల్ సమస్య కానివ్వండి, అదే ప్రకారంగా ఇళ్ల సమస్య కానివ్వండి, అదే ప్రకారంగా ఎస్సీలు కాసిన ఒక శ్మశాన వాటికి సమస్య కానివ్వండి, ఇతరత్ర ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తప్పనిసరిగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా వారి యొక్క కుమార్ శ్రీ తుమ్మల యుగంధర్ గారు కూడా ఎప్పుడు కూడా ప్రతి గ్రామానికి ప్రతి కార్యకర్తకి అందరికీ అందుబాటులో ఉన్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు వెంబడి తుమ్మల యుగంధర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళండి, మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్తాం. తప్పనిసరిగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఆ సమస్య పరిష్కారం దిశగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయడమే కాకుండా రఘునాథపాలెం మండలంలోనే ఒక మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి చిమ్మపుడి గ్రామంలో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీగా మొత్తం గెలిపించేసేసి అదే ప్రకారంగా ఉంగరం గుర్తు మీద నర్సిరెడ్డి గారిని పది వార్డులు మొత్తం మెంబర్గా గెలిపించేసి తుమ్మల నాగేశ్వరరావు గారికి కానుక ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ ఉంగరం గుర్తు మీద శ్రీ తుమ్మల యుగంధర్ గారి యొక్క ప్రోగ్రాం ఈరోజు సాయంత్రం పూట ఆరు గంటలకు ఉన్నది. మన గ్రామస్తులు కూడా పెద్ద సంఖ్యలో మొత్తం హాజరై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ నర్సిరెడ్డి గారిని మరియు వార్డు మెంబర్లందరూ కూడా అత్యధిక మేయర్తో గెలిపించి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి కానుక ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను.
నాయకులకు కానీ అందరికీ రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారం చేస్తాను. మనకి మన మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. మన అదృష్టం ఏంటంటే మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు రావటం, ఆయన మంత్రిగా గెలవటం, మంత్రిగా రావటం మన పూర్వ వైభవంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ మండలాన్ని ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు అంటేనే అసలు మొత్తం ఎక్కడ అభివృద్ధి అనేది దానికి ఆయనకు తెలిసినంతగా దాదాపుగా ఎవరికి తెలియకపోవచ్చు. ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయినాడే ఈ మండలం ఖమ్మం అర్బన్ మండలంలో ఉంది. ఆ మండలాన్ని విడదీసి ఇక్కడున్న మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అతి పేద వర్గాలు వీళ్ళందరూ కూడా ఖమ్మం పోయి అర్బన్లో మనం మాట్లాడాలన్నా చేయాలన్నా అక్కడికి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వాళ్ళంతా ఉన్నా కూడా మనల్ని లెక్క చేయని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ మండలాన్ని ఎడగొట్టి వీళ్ళకి ఎంఆర్ఓ ఆఫీసు ఆ రోజే ఎడగొట్టిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారు పట్టుబట్టి మండలాన్ని ఎడదీసి ఈ మండలాన్ని మండలానికి సపరేట్గా ఒక M R O office, M P D O office, police station ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పది సంవత్సరాలు మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగతా అన్ని అభివృద్ధులకి నోసుకోకుండా అయింది. అయినా సరే ఇవాళ మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత తను ఈ ఈ మండలానికి ఆయన వచ్చి రాగానే మండలం మీద దృష్టి పెట్టి ఒక మెడికల్ మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకురావడం జరిగింది, స్వామినారాయణ స్కూల్ తీసుకురావడం జరిగింది. అతి ముఖ్యంగా మన రైతులకి మన చిరకాల స్వప్నం అది. అసలు మన జీవితంలో కూడా మనం మనం చనిపోయినా, మన పిల్లగాళ్ళు పోయినా, ఇంకో పిల్లగాళ్ళు పోయినా కూడా మర్చిపోయింది ఏంటంటే ఒక మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకొచ్చి కాలువల ద్వారా, గ్రావిటీ ద్వారా అన్ని ఈ ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు కూడా చెర్లలోకి నీళ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఎప్పుడు ఎవరు కూడా మర్చిపోలేనిది. అంతగా చేసింది ఆయన. ఎక్కడున్నా ఏం చేసినా కూడా ఆయన జీవితాంతం గుర్తుపెట్టుకునే పని మాకు అదొకటి చేసి పెట్టడం జరిగింది. దాంతోపాటు గ్రామాలలోకి వచ్చిన తర్వాత ఎక్కడ సీసీ రోడ్లు కానీ మన లింకు రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా అడిగిందే, అడగకపోతే మందే తప్పు, అడిగితే లేదనేది లేదు, ప్రతిది కూడా ఇచ్చేవాను. మేము ఈ రెండు సంవత్సరాలనే కేవలం ఆయన అరవై రోజులనే మాకు ఒక కోటి రూపాయల సీసు రోడ్లు కూడా ఇవ్వటం జరిగింది. ఈ కోటి రూపాయలే కాదు, ఎన్నో ఏళ్లుగా పది సంవత్సరాలుగా కంకర రోడ్లు ఆ తీరుగా పండితాపురం పోవటానికి పెద్ద పెద్ద నాయకులు అటు తిరుగుతూ ఉన్నారు. పది సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఉంది అన్నారు, ఎవరూ దాన్ని పోపించుకున్న వాళ్ళు లేరు. మళ్ళీ మంత్రి గారు రాగానే దాన్ని పరి పరిశీలన చేసి ఎమ్మటే ఏడు కోట్ల రూపాయలతోనే పండితాపురానికి డామర్ రోడ్డు ఇవ్వడం జరిగింది. బూడిదంపాటికి డామర్ రోడ్డు ఐదు కోట్లు పెట్టి డామర్ రోడ్డు ఇవ్వడం జరిగింది. చిమ్మపుడి నుంచి కోచలకి రెండు చెరువుల కట్టల మీదకి వెళ్ళి కూడా డామర్ రోడ్డు మూడున్నర కోట్లతోనే ఇవ్వటం జరిగింది. ఊళ్ళో ఇంకా అంతర్గత రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవే కాదు, ఇంకా డ్రైనేజీలు ఉన్నాయి. ఎస్సీ కాలనీలో ఎనభై కో ఎనభై లక్షల రూపాయలతోనే శాంక్షన్ అయ్యి రెడీగా ఉంది. గ్రామాలలో కూడా ఇంకా మౌలిక వసతులు ఉన్నాయి. ప్రతి దాన్ని కూడా సార్ మాకు ఇవాళ రేపు మన అభ్యర్థిగా పోటీ చేస్తున్న నర్సిరెడ్డి గారు గెలిచిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకా ఏమి జరగాలనో, ఈ ఊరికి ఏమి కావాలనో ప్రజలు ఇప్పుడు మమ్మల్ని పోయి ఓట్లు అడుగుతూ ఉంటే కొంతమంది కొన్ని రకాలుగా అడుగుతూ ఉన్నారు. అవన్నీ మేము నోట్ చేసుకుంటూ ఉన్నాం. అవి కూడా తప్పనిసరిగా సార్ ద్వారా సార్ ద్వారా వచ్చి రాగానే పది సంవత్సరాలు ఒక ఇల్లు లేదు, ఒక రేషన్ కార్డు లేదు, ఎంతో ఇబ్బంది పడ్డ సామాన్య ప్రజలందరికీ కూడా ఇవాళ డెబ్బై ఇళ్ళు తీసుకొచ్చి ఇవాళ ఇళ్ళు కడతా ఉన్నారు. వాటితో పాటు రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ రేషన్ కార్డుతో పాటు సన్నబియ్యం ఇస్తా ఉన్నారు. ఇవాళ ఆ సంక్షేమ పథకాలతోనే ఇవాళ గ్రామంలో పేద ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇవాళ మాకు ఓటేసి ఇవాళ అత్యధిక మెజార్టీతో ఇవాళ మా నర్సిరెడ్డి గారిని గెలిపించి మిగతా కార్యక్రమాలు కూడా చేయించుకోవడానికి ఇవాళ వీళ్ళు ఉడతా ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు చూస్తా ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు ప్రచారం ఎక్కువ, రోజు రోజుకు రోజుకు నాలుగు వందల మంది, రోజుకు ఐదు వందల మంది ప్రచారంలో వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనటం జరుగుతూ ఉంది. గెలుపు మేము ఖచ్చితంగా మా ఈ ఊళ్ళో చిమ్మపూడిలో గెలుపు నల్లేరు మీద నడకే అని మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా గెలిచి తీరి మా నర్సిరెడ్డి మా నర్సిరెడ్డి గారి ద్వారా ఈ ఊళ్ళో మిగిలిపోయిన అన్ని పనులు కూడా చేసుకుంటామని మీ మీడియా ద్వారా చెప్పుకుంటా ఉన్నాం.
ఉంగరం గుర్తు. మాది చిమ్మపుడి గ్రామం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అన్నా నమస్తే అన్న, సిపిఐ తెలుగుదేశం బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు టికెట్ కన్ఫామ్ అయింది. దాని మీద నేను ఈరోజు చిమ్మపుడి గ్రామంలో అంద ప్రజాపాలన ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజల నలుగురికి సమ సమాజం, అందరికీ పనిచేయాలనే ఒక మనస్తత్వంతో నేను ఎన్నో చిన్న చిన్న కార్యక్రమాలు ఊళ్ళో అందరికీ ఇంటింటికి నేను ఎన్నో కార్యక్రమాలు చేసినాను. వాళ్ళందరూ సహా సహకారాలు కావాలని సర్పంచ్ అయినాక కూడా ఇంకా ఊళ్ళో డెవలప్మెంట్ కోసం పంతాలకు పోకుండా అందరినీ కలుపుకొని ఈ గ్రామాన్ని మంచి ఆదర్శ గ్రామానిగా తీర్చిదిద్దాలని నా కోరిక. ఇంకొకటి ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క కానీ వీళ్ళిద్దరు కూడా చేతోడు వాదోడుగా ఉంటూ జోడెడ్ల బండి లెక్క వాళ్ళు ప్రభుత్వాన్ని ఎన్నో ఆర్థిక బాధలున్నా ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వాన్ని నడుపుకుంటూ వాళ్ళు ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు, సన్న బియ్యం కానీ, కరెంటు బిల్లులు జీరో బిల్లులు కానీ, టోటల్గా ఇందిరమ్మ పథకాలు ఆనాడు దేశంలోనే ప్ర మన ఇందిరాగాంధీ సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకులు అమలు చేసి ఈ దేశం కోసం కొట్లాడి ఎన్నో కార్యక్రమాలు చేసి దే ఈ దేశం కోసం ప్రాణాలు తీసుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఈ దేశాన్ని కాపాడి రాష్ట్రాన్ని కాపాడిన ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ చీరలు ఇవాళ చూడండి, ఇంటింటి ఇందిరమ్మ చీరలు, అమ్మ ఆ పేరులో ఉంది అమ్మ అని. ఆ అమ్మ ప్రతి ఇంట్లో అమ్మ, ఆమె ఆమె విధానమే ఈ ఈ దేశానికి శ్రీరామ్ రక్ష. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కానీ, రామరెడ్డి మన రేవంత్ రెడ్డి గారు కానీ, ఇవాళ ఉన్న మొత్తం క్యాబినెట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు నాయకత్వంలో ఖమ్మం జిల్లాలో నెంబర్ వన్ పొజిషన్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మంచుకొండ ఎత్తిపోతల పథకం కానీ, చెరువులలో ఇవాళ మన మా మండలం మొత్తానికి కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా ఇవాళ మా మా ఊరికి నేను ఏ చిన్న పెద్ద లేకుండా పేదవాళ్ళ ప్రతి ఒక్కళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఏ ఒక్కళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా ఇందిరమ్మ ఇళ్ళు డెబ్బై ఇళ్ళు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి. ఆ డెబ్బై ఇళ్లలో నలభై ఇళ్ళు పూర్తి అయినాయి. వాళ్ళందరికీ కూడా time to time time to time step ఏమిటి డబ్బులు రావటం కూడా ప్రభుత్వం డబ్బులు వేయటం జరిగింది. అదేవిధంగా ఇంకొన్న ఇల్లు కూడా ఇవ్వటం జరిగింది. డబుల్ బెడ్రూములు మొత్తం మొత్తం యాభై ఐదు ఇళ్ళు అయితే నలభై ఎనిమిది ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లకి మన కల కలెక్టర్ గారు మొన్న అడిషనల్ కలెక్టర్ అయిన శ్రీనివాసరెడ్డి గారు అది మొత్తం నెంబర్లతో సహా ఇచ్చేశారు. అవి కూడా లబ్ధి లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా పేదోళ్ళకే ఇవ్వటం జరిగింది. ఇంకొక ఏడు ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా కలెక్టర్ గారి దృష్టికి పోయినాయి, అవి కూడా చేస్తామని చెప్పారు. ఇంకోటి ఇదే చిమ్మపుడి గ్రామంలో తొంభై లక్షలు సీసీ రోడ్లు మొన్న ప్రతి గల్లీ గల్లీ సీసీ రోడ్లు వేయటం జరిగింది. మన పడితాపురం రోడ్డు మెటల్ రోడ్డు ఉన్న రోడ్డుని ఇలా డామర్ రోడ్డు వేయటం జరిగింది. ఆ నుంచి దా మన బూడిదంపాటు టు చిమ్మపూడికి నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు పెట్టి ఆ రోడ్డు కూడా సెలక్షన్ అయింది. మంచుకొండ కోటి ఎనభై లక్షలు పెట్టి ఆ రోడ్డు కూడా సెలక్షన్ అయింది. అది కూడా వేయాలని చెప్పేసి తుమ్మల గారు ఆదేశాలు ఇచ్చారు. మొన్న టెండర్లను కూడా పిలిచారు. ఈ మధ్య ఇప్పుడు ఈ కోడ్ పడ్డ చెబుతా అది ఆగింది. తర్వాత కోడ్ అయిన తర్వాత అది కూడా చేయటం జరిగింది. ఇంకోటి కాలనీలో ఎనభై లక్షలు డ్రైనేజీ వచ్చింది, అవి కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆనందం ఏంటంటే పేదోళ్ళందరికీ గవర్నమెంట్ జీరో బిల్లు ఇవ్వటం, ఆడవాళ్ళందరికీ కూడా సంతోషంగా ఆడబిడ్డలు ఎక్కడికి పోయినా కానీ వాళ్ళ కుటుంబాలలో మన వాళ్ళకి బస్ సౌకర్యం, పైసలు ఉన్నా లేకపోయినా మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలంటే టైం డబ్బుల్లో అనుకుంటే మా అమ్మ కాడికి పోవాలని తప్పన అనగానే బస్సు ఎక్కి భర్తతో చెప్పి ఉచిత బస్సు ఎక్కి చక్కగా వాళ్ళ ప్రయాణం సాగించుకుంటూ వాళ్ళ కుటుంబాలు ఆనందం కోసం వాళ్ళ త వాళ్ళ అన్నదమ్ముల ఇంటికి పోవడం కోసమైనా అక్కల చెల్లెళ్ళు, డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళలు అయితే ఈ రాష్ట్రంలో ఎన్నో ఎన్నో వాళ్ళ పావలా వడ్డీలు వడ్డీలు లేని రుణాలు, ఒకప్పుడు పావలా ఉండే, ఇప్పుడు ఆ పావలాలు కూడా తీసేసి వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం రేమొన్న భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట, ఆర్థిక శాఖలో ఎన్ని ఆర్థిక బాధలు ఉన్నా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వం. ఈ సంక్షేమంలో ప్రభుత్వం అందరికీ అనుకూలంగా ఉండాలా. ఈ ఎక్కడ పోయినా పేదోళ్ళు అనేటోళ్ళు అందరు కూడా సమసమానంగా ఉండాలనే సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఒక మంచి దృఢ దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు తీసుకొని పోవటం ఇలా నిజంగా గర్వకారణం. అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మనకు సాధ్యపడుతుంది తప్ప ఏ ప్రభుత్వం అయినా ఇవాళ నేను నేను గెలిచిన తర్వాత ముఖ్యంగా కోతులు అనేది బాగా ఇళ్ల మీద ఇబ్బందులు, బళ్ళు పోతుంటే అలాంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మన మండలం మన మా గ్రామ సెక్రటరీ కానించి మొదలు పెడితే మండల స్థాయి నుంచి కలెక్టర్ స్థాయి తీసుకుపోయినా మేము మేమంతా ఐక్యంగా ఈ ఊర్లో కోతుల బిడదాన్ని ఇక్కడ లేకుండా కోతుల్ని ఏరే ఫారెస్ట్లకి నన్ను పంపించి అవి కూడా మంచిగా బతికే విధంగా నన్ను ఫారెస్ట్లో ఉంచి ఏర్పాటు చేద్దాం అనేది మా ఆలోచన. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇంకా ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా సీసీ రోడ్లు వచ్చి ఉన్నాయి, అవి ఇప్పుడు మేము సరే కోడ్ ఉల్లంఘన ఉంది కాబట్టి అవి ఇప్పుడు చేయం. ఎలక్షన్స్ అయిపోయినాక ఖచ్చితంగా సీసీ రోడ్లు కానీ ఈ ఊళ్ళో ఇంకా పెన్షన్స్ రాని వాళ్ళకి పెన్షన్స్ కొన్ని ఉన్నాయి, ఇంకా అవి కూడా చేసి ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వంలో మాకు ప్రజా పేరే ప్రభుత్వం, ప్రజాపాలన అంటే ప్రజల కోసం చేసే ప్రభుత్వం అనేది ఫస్ట్ పాయింట్. ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా అల్లో మా గ్రామం నుంచి మా గ్రామ ప్రజలందరం మా గ్రామ అధ్యక్షుడితో సహా ఇక్కడున్న పార్టీ మొత్తం కూడా ఐక్యంగా అందరం కలిసి ఈ ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవడానికి కంకణం కట్టుకొని పనిచేస్తామని చెప్పేసి ఏ ఒక్క కార్యకర్తకు కూడా కష్టం వచ్చినా కానీ మేము వెనకాడకుండా పనిచేస్తామని చెప్పేసి మా గ్రామ అధ్యక్షుడైన జోనమైన పాపయ్య ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ జెండాని ముందుకు తీసుకుపోవడం కోసం సర్వ ప్రయత్నాలు చేసుకుంటూ మేమందరం ముందుకు పోతున్నాం. ఇక్కడ ఎలాంటి భేదాలు లేవు. పార్టీ అందరం కూడా తూము సత్యనారాయణ కానీ ఇక్కడున్న సిపిఐ తెలుగుదేశం వాళ్ళు అందరం కూడా ఐక్యంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాలని ప్రజాపాలన బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీసుకోవాలని మేము ఐక్యంగా అందరం కలిసిపోతున్నాం. కొంతమంది ఏదో ఆయన ఏరంట ఏనేరంట అని చెప్పుకుంటున్నారు, కానీ అలాంటివి ఏమి లేవు. అందరం కూడా ఐక్యంగా ఒకటే మా మా సింబల్ ఏంటంటే ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇవాళ ఉన్న రాష్ట్ర క్యాబినెట్ మొత్తం కూడా ఐక్యంగా పనిచేసుకుంటూ ప్రజాపాలన ముందుకు పోవాలని చిమ్మపుడి గ్రామంలో మేమందరం కూర్చొని ఉమ్మిడిగా ఇంకా ఎలా ముందుకు పోతే బాగుంటుంది, నేను ఒక్కటి నిర్ణయం తీసుకోకుండా అందరినీ తీసుకొని మనం ఏ రీతిలో పోదాం, ఏ విధమైన ముందుకు పోవాలని అందరినీ కోరుకుంటూ ఉంగరం ఉంగరం గుర్తుగా నాకు రాష్ట్ర మా గ్రామానికి మన ప్రభుత్వం ఇచ్చిన గుర్తు మాకు ఉంగరం గుర్తు వచ్చింది. సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుపై అత్యధిక ఓట్లేసి మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా వాళ్ళందరూ సహాయ సహకారాలు ఉండాలని, ప్రభుత్వంలో ఏ కార్యక్రమాలు వచ్చినా సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా మన మా గ్రామానికి ఆ కార్యక్రమాలు అందరికీ అందేటట్టు చూస్తానని, మరియు ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేయాలని మా నాతోటి సిపిఐ తెలుగుదేశం బలపరిచిన వార్డు నంబర్లు పదికి పది ఏ ఒక్క వార్డు కూడా మిస్ కాకుండా గెలవాలని, వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు కోరిక ఉండాలని, నాకు కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఈ గ్రామ ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా గ్రామంలో ఇంకా డెవలప్ అయ్యే కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతానని కోరుకుంటున్నాను.
మొత్తం ఎన్ని ఓట్లు? మొత్తం మొత్తం ఎన్ని ఓట్లు?
రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు మేడం. మా.